నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కుంభరాశికి సంబంధించిన టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కుంభరాశి వాళ్ళకి ఎమోషనల్ లాస్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మీరు బాగా ఇష్టపడిన, ప్రేమించిన వ్యక్తి కానివ్వండి, లేకపోతే మీ భార్య కానివ్వండి, మీ భర్త కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానివ్వండి, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, కొన్ని చెప్పుడు మాటలు వినడం వల్ల కానివ్వండి, మీ రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకరి నుంచి ఒకరు దూరం అయిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇదంతా కూడా మరీ ముఖ్యంగా ఒక నెగటివిటీ, ఒక పర్సన్ ఇంటెన్షనల్గా మీ లైఫ్లో కావాలని చేయడం వల్ల. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకుందాం. భర్త భార్యకి తెలియకుండా ఇల్లీగల్ అఫైర్ పెట్టుకోవడం, మల్టిపుల్ మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉండడం వల్ల కానివ్వండి, నెంబర్ ఆఫ్ పీపుల్తో ఆయనకి రిలేషన్షిప్స్ ఉండడం వల్ల కానివ్వండి, ఈ రిలేషన్షిప్స్ అన్నీ బయటపడడం వల్ల, అంటే తనే ఒక ప్రపంచం, అది ఎవరైనా కానివ్వండి, భార్య కానీ భర్త కానివ్వండి, తనే ఒక ప్రపంచం, తనే తనకు అన్నీ అని అనుకున్నప్పుడు మీ మనకు తెలియకుండా వీళ్ళు మనం వెనకాల ఇన్ని చేస్తున్నారా అని చెప్పేసి మీకు హార్ట్ బ్రేక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఇలాంటిది ఏదో ఉంది, జరుగుతుంది అని అనుకుని డౌట్ పడుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఒక అగ్నిపర్వతంలాగా బ్లాస్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. చాలా ప్రెషర్ తీసుకుంటారు. అండ్ ఇదంతా కూడా ఇంటెన్షనల్గా, మేబీ కొన్నిసార్లు ఇన్ లాస్, అంటే అత్తమామలు ఇంటెన్షనల్గా. ఈ మధ్యకాలంలో ఒక చిన్న ఒక చిన్నది చెప్తాను. నేను ఒక ఒక కాల్ వచ్చింది. ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండడం అనేది ఆ ఇంట్లో అత్తగారికి ఇష్టం లేదు. స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళ మదర్ ఏం చెప్తుందో ఆయన అది చేయాల్సిందే. భార్య ఇన్వాల్వ్మెంట్ అనేది అసలు ఉండకూడదు. జస్ట్ భార్య అంటే భార్యే, ఏదో ఒక పనికి మాత్రమే ఆ ముందంతే, మిగతా అన్నీ కూడా ఇంట్లో మదర్ ఏం చెప్తే అది చేయాలి. నేనేం చెప్తానంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒక ట్వంటీ టూ ఇయర్స్ పెంచుకున్నారు, కాదనట్లేదు. దాని తర్వాత అతనికి కూడా వేరే అమ్మాయితో ఒక లైఫ్ ఉంటుంది. ప్రతిదీ కూడా మదర్ ఇన్వాల్వ్మెంటే ఉండాలి, ఫాదర్ ఇన్వాల్వ్మెంటే ఉండి ఆ పెత్తనం అంతా కూడా, ఆ ప్రెషర్ అంతా కూడా కొడుకు మీద కోడల మీద చూపిస్తానంటే అది ఎంతవరకు కరెక్టో మీరే అర్థం చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో ఆయనకి వైఫ్తో టైం స్పెండ్ చేసే టైం దొరకక వేరే వాళ్ళతో మాట్లాడడం కానివ్వండి, రిలేషన్షిప్స్ పెట్టుకోవడం కానివ్వండి, ఇలా కూడా జరుగుతున్నాయి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ కూడా వేరే ఇల్లీగల్ అఫైర్ అయినా అనుకోవడానికి లేదు, అది అత్త రూపంలోనూ మామ రూపంలోనూ కూడా కావచ్చు. కాబట్టి ఇలాంటి ఏదైనా ఉంటే కనుక సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఖచ్చితంగా. బట్ వేరే వాళ్ళ చెడు దృష్టి ప్రయోగాలు మీ మీద ఉంటాయి. వేరే వాళ్ళు మీ భార్యను కానీ మీ భర్తను కానీ చాలా బలంగా కోరుకుంటున్నారు. దానివల్ల మీకు రిలేషన్షిప్లో ఇబ్బందులు వచ్చి వాళ్ళు చేయించే చెడు ప్రయోగాల వల్ల మీ ఇద్దరి మధ్యలో ల్యాక్ ఆఫ్ లవ్, అంటే లవ్ తగ్గడం కానివ్వండి, కేర్ తగ్గడం కానివ్వండి, స్టార్టింగ్లో ఉన్నంత బాండింగ్ ఏదైతే ఉందో అది మిస్ అవ్వడం కానివ్వండి, అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మల్టిపుల్ రిలేషన్స్ అమ్మాయిలతో ఉండడం అనేది మీరు జీర్ణం చేసుకోలేక ఆ పర్సన్ నుంచి కంప్లీట్గా బ్రేకప్ అవ్వాలి అని చెప్పేసి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా విపరీతమైన మెంటల్ స్ట్రెస్ స్ట్రెస్ కానీ మెంటల్ ట్రామాలోకి వెళ్ళిపోవడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రెషర్లో డ్రైవ్ చేయడం కానివ్వండి, నైట్ జర్నీస్ కానివ్వండి, మీతో పాటు ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానివ్వండి, డబ్బులు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఏదైనా సరే క్యారీ చేయడం అనేది మంచిది కాదు. ఆవేశంలో నిర్ణయాలు అయితే తీసుకోకండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే హెల్త్ని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఎలాంటి చిన్న ప్రాబ్లం ఉన్నా సరే డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించండి. చిన్నదే కదా ఏమైపోద్ది, చచ్చిపోతానా అని చెప్పేసి తేలిగ్గా మాత్రం తీసుకోవద్దు. నిజంగానే చచ్చిపోయేంత ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చిన్న ప్రాబ్లం అయినా సరే దాన్ని స్టార్టింగ్లోనే ఎండ్ చేసే పని అయితే పెట్టుకోండి. అలాగే థైరాయిడ్, పీసీఓడి సమస్యలు ఉన్న వాళ్ళు లైఫ్ని ఈజీగా గివప్ చేయకండి. హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోండి. మార్నింగ్స్లో కానివ్వండి, ఈవినింగ్స్లో కానివ్వండి, మార్నింగ్ కుదరలేని వాళ్ళు ఈవినింగ్ ఈవినింగ్ నాకు అస్సలు పని అవుతుంది అనుకునే వాళ్ళు లేచిన తర్వాత ఏదైనా కనీసం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మీ మీద, మీ బాడీ మీద, మీ మైండ్ మీద శ్రద్ధ పెట్టడానికి జస్ట్ మీకోసం మీరు టైం ఇచ్చుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అయినా. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా పెద్ద పెద్ద సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. హ్యాపీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అనుకునే వాళ్ళు దయచేసి ఇది పాటించండి. మీ మీద మీరు కేర్ తీసుకోండి, శ్రద్ధ తీసుకోండి. ఇకపోతే బిజినెస్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వచ్చే అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా బిజినెస్లో రాణించడానికి మీరు చాలా తపన పడుతూ ఉంటారు, సక్సెస్ అవుతారు. అలాగే అబ్రాడ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కానివ్వండి, అక్కడ చదువుకోవాలనుకునే వాళ్ళు కానివ్వండి, దానికి సంబంధించిన వీసాలు కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీలకి సంబంధించి ప్రమోషన్స్కి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే విమెన్స్ ఎవరైతే బిజినెస్లో ఉన్నారో బాగా బిజినెస్ చేయగలుగుతారు, జనాకర్షణ ధనాకర్షణ పెంచుకోగలుగుతారు, మంచి మంచి ప్రమోషన్స్లో బిజీగా ఉంటారు. మీ బిజీ లైఫ్లో చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటారు బిజినెస్ని. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది అన్యోన్య దాంపత్యంలో ఉన్నవాళ్ళు. ఓకే, అలాగే సింగిల్గా ఉండేవాళ్ళు లవ్లో పడే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ సోల్ మేట్ని మీట్ అయ్యే టైం అని కూడా చెప్పచ్చు. బట్ ప్లస్ పాయింట్స్ పక్కన పెడితే దయచేసి మైనస్ పాయింట్స్ మీదనే మీరు ఎక్కువ ఫోకస్ పెట్టండి ప్లీజ్. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం.
రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, దా అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పి సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు టూ ఇయర్స్. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ టెన్ మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING కోర్స్ కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్, క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి ప్రభా మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకునే నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.